ఓం నమః శివాయ. ఈరోజు మనం చొల్లంగి అమావాస్య గురించి తెలుసుకుందాం. గోదావరి నది బంగాళాఖాతంలో కలిసే పవిత్ర సాగర సంగమ ప్రదేశంలో ఉన్న చిన్న గ్రామమే చొల్లంగి. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఈ గ్రామం వద్ద గోదావరి నది బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ సంగమ ప్రదేశానికి చొల్లంగి అని పేరు. చొల్లంగి అమావాస్య రోజు ఈ సంగమ ప్రాంతంలో భక్తులు పవిత్ర స్నానాలు చేస్తారు కాబట్టి ఈ అమావాస్యకు చొల్లంగి అమావాస్య అనే పేరు వచ్చింది. చొల్లంగి అమావాస్యను మౌని అమావాస్య అని కూడా అంటారు. చొల్లంగి అమావాస్య విశిష్టత గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేసి కమెంట్లో ఓం నమఃశివాయ అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పుష్యబహుళ అమావాస్యను చొల్లంగి అమావాస్య అని, మౌని అమావాస్య అని అంటారు. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగ ఆకాశం నుంచి అమృతంగా మారి భూమిపైకి వస్తుందని నమ్మకం. అందుకే ఈరోజు గంగానదిలో స్నానం పుణ్యమని భావిస్తారు. అందుకే ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ సందర్భంగా ఈ ఏడాది చొల్లంగి అమావాస్య ఎప్పుడొచ్చింది, ఆ రోజున ఎలాంటి పవిత్ర కార్యాలు చేయాలనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి 28వ తేదీ మంగళవారం రాత్రి 7:30 నుంచి పుష్య బహుళ అమావాస్య తిథి మొదలై మరుసటి రోజు అంటే జనవరి 29వ తేదీ సాయంత్రం 6:51 వరకు ఉంటుంది. సూర్యోదయంతో అమావాస్య స్నానాలు చేయాలి కాబట్టి జనవరి 26వ తేదీనే చొల్లంగి అమావాస్య జరుపుకోవాలని పంచాంగ కార్యకర్తలు సూచిస్తున్నారు. ఈరోజు తెల్లవారుజాము 3:30 నుండి పుణ్యస్నానాలు చేయడానికి శుభ సమయం. ఈ రోజున ఏం చేయాలి? ఈరోజు తెల్లవారుజామున నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయాలి. విశేషించి ఈరోజు చొల్లంగి సాగర సంగమంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. నదీ స్నానం చేయడానికి వీలు కాని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో పుణ్య నదులను ఆవాహన చేసుకుని స్నానం చేస్తే నదీ స్నానం చేసిన ఫలితం వస్తుంది. చొల్లంగి అమావాస్య రోజు పితృదేవతల కోసం శ్రద్ధ కర్మలు, తర్పణం చేయాలి. ఇలా చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రవచనం.
ఇంకా ఈరోజు నదీ స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు విడిచిన తర్వాత నది ఒడ్డున చేసే దాన ధర్మాలకు మామూలు కంటే కోటి రెట్ల అధిక ఫలం లభిస్తుంది. ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, గోదానం, ఛత్రదానం, జలపాత్ర, పాదరక్షలు మొదలైనవి దానం చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారు. అలాగే ఈరోజు కొత్త రాగి పాత్రలో నిండుగా నువ్వులు పోసి పాత్రతో సహా బ్రాహ్మణులకు దానం చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. చొల్లంగి అమావాస్య రోజు మాలవ్య యోగం, అమృత సిద్ధి యోగం వంటి అరుదైన యోగాలు కూడా ఏర్పడనున్నాయి. ఈరోజు నిత్య పూజలు యథావిధిగా చేసుకోవాలి. శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి నువ్వులు, బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. చంద్రదోష నివారణకు ఏం చేయాలో చూద్దాం. సాధారణంగా అమావాస్య రోజు చంద్రకళలు బలహీనంగా ఉంటాయి. అందుకే ఈరోజు వ్యక్తిగత జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నవారు ఈ పరిహారాలు తప్పకుండా చేయాలి. ఒక తెల్లని నూతన వస్త్రంలో బియ్యం పోసి దానిపై వెండితో తయారైన చంద్రుడిని ఉంచి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. నదీ జలాల్లో తెల్లని నువ్వులు, ఆవినేతితో చేసిన దీపాన్ని విడిచిపెట్టాలి. కాలసర్ప దోషాలు పోగొట్టుకోవడానికి ఇలా చేయాలి. వెండి నాగు పామును పూజించి ప్రవహించే నీటిలో సమర్పించడం వల్ల కాలసర్ప దోషం వంటివి తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి కుంకుమ పువ్వు కలిపిన బియ్యాన్ని దక్షిణముఖంగా ఉండే శంఖంలో వేయాలి. అనంతరం నేతి దీపం వెలిగించి జపమాలతో ఓం శ్రీ లక్ష్మీదేవ్యే నమః మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది.